నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీ భూములు రెగ్యులైజేషన్ ఇప్పటిదాకా కాలేదా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎల్ఆర్ఎస్ అనుసరించి, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనుసరించి మీ భూములపైన ఓనర్షిప్ మీకు ఇప్పటివరకు రాలేదా? మీ భూములపై మీకు పట్టా సర్టిఫికేట్ ఇప్పటివరకు రాలేదా? ఏం వర్రీ అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఎల్ఆర్ఎస్ అంటే భూ క్రమబద్ధీకరణ పథకం అనుసరించి 31 మార్చిలోగా చేస్తామని చెప్పేసి ఒక గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 31 లోపల రెగ్యులరైజేషన్ అయి తీరాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇప్పటిదాకా అప్లై చేయకపోతే వెంటనే అప్లై చేయండి. మీ భూములు రెగ్యులరైజేషన్ చేసే లాస్ట్ ఛాన్స్ ఇది. దయచేసి అప్లై చేయండి. ఇవి రెగ్యులరైజేషన్ అవుతాయి, ఇది లీగలైజ్ అవుతాయి. మీరేం వర్రీ కాకుండా వెంటనే చేసుకోండి. ఈ శుభకార్యాన్ని వెంటనే ముగించండి. మళ్ళీ ఈ సదావకాశం రాదు. ప్రభుత్వాలు మారితే కష్టం. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందో లేదో కూడా తెలియదు. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నా విన్నపం, ఏదైతే మీ భూములు ఉన్నాయో రెగ్యులరైజేషన్ కాలేదు లేఅవుట్లో, వెంటనే చేసుకోండి, లాభపడండి, మెంటల్ పీస్గా ఉండండి. Thank you.